హాయ్ అండి. ఇంట్లో ఉన్నటువంటి రాడిష్ అంతా ఎప్పుడు పాడైపోవడమే కానీ, అది దాంతో ఏ కూర చేసినా ఇంట్లో ఎవరు తినట్లేదు. అందుకని వెరైటీగా ముల్లంగి పచ్చడి నా కోసం చేసుకుందామా అని చూశానండి. అందుకని హాఫ్ కిలో ముల్లంగిలు పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ పాన్లో వేసేసి అది హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి ముల్లంగి ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేస్తున్నానండి. ఇందులో నుంచి వాటర్ కూడా బయటకు వస్తుందండి. వాటర్ బయటకు వచ్చేస్తుంది కదా అని మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. వాటర్ అంతా వెళ్ళిపోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని కట్ చేసుకొని అందులోకి వేసేసుకొని ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కూడా కట్ చేసి అందులో వేసి బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెము పసుపును కూడా యాడ్ చేసుకోండి. ముందే పసుపు యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే మనం వేసిన ఈ పీసెస్ అన్నీ ఫ్రై అయ్యా లేదా అన్నది తెలియదు కదా, అందుకోసమని పసుపు నేను లాస్ట్గా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అందులోకే ఇంకొక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక 25 వరకు ఎండుమిరపకాయలను వేసుకోండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత హాఫ్ కప్ వరకు వచ్చేసి ధనియాలు వేసాను, కాల్ కప్పు వరకు జీలకర్ర వేసి అదే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండును కూడా వేసుకున్నాను. ఒకవేళ మీకు పులుపు మరీ ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ వేసేసుకోండి. నేనైతే ఒక 100 గ్రామ్స్ వరకు వేసేసుకున్నానండి. ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసేసి చల్లారనిచ్చానండి. ఎందుకంటే ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పడితే చాలా బాగుంటుంది కదండి. ఇవన్నీ ఈ మొత్తం మిశ్రమాన్ని అంటే ముల్లంగి ముక్కలు కాకుండా దాంట్లోకి సాల్ట్ వేసేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకున్నానండి. వీటిలోకి ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ముల్లంగి ముక్కల్ని వేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసుకున్నానండి. దీనికి ఇప్పుడు పోపు మనకు కావాల్సిన వాటితో పోపు పెట్టేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకొని ఒకసారి సాల్ట్ కూడా టేస్ట్ చూసుకునేసి పెట్టేసుకున్నామంటే ఎలా ఉందంటే సూపర్గా ఉందండి. ఎక్కడ కూడా ముల్లంగి స్మెల్ రావట్లేదు. అది ముల్లంగి పచ్చడి అన్నది మనం చెప్పేంత వరకు ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసేలాగా లేదండి. అందులోకి పోపులోకి ఒక 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని పోపు పెట్టేసేసుకొని తీసుకున్నామంటే అన్నం లేక కానీ దోశలేక కానీ చపాతీలకు కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీరు అందరూ చూస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. Please to subscribe. Thank you for watching this video.